ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం రెండు వందల తొంభై ఐదవ రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. ఈరోజు మనము ధర్మార్జున సంభాషణము, అర్జునుడు దుర్గాదేవిని స్తుతించి వరము పొందుట గురించి తెలుసుకోబోతున్నాము. అద్భుతంగా ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవిం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. సంజయుడు కొనసాగిస్తున్నాడు. భీష్ముడు రచించిన అభేద్యమైన వ్యూహాన్ని చూసి యుధిష్ఠిరుడు దుఃఖితుడై అర్జునుడితో, ధనంజయ, పితామహుడు భీష్ముడు సేనాపతిగా ఉన్న ఆ కౌరవులతో మనము ఎలా యుద్ధం చేయగలము? మహాతేజస్వి అయిన భీష్ముడు శాస్త్రోక్త నియమాన్ని అనుసరించి చేసిన వ్యూహాన్ని భేదించడము అసంభవం కదా. ఈయన మనను మన సైన్యాన్ని సందిగ్ధంలో పడేశాడు. ఈ మహావ్యూహం నుండి మనను ఎలా కాపాడుకోవాలి అని వాపోయాడు. అంతటా శత్రుమర్ధనుడైన అర్జునుడు, రాజా, కొద్దిమంది మనుషులు కూడా తమ కంటే బుద్ధిలో, గుణంలో, సంఖ్యలో అధికులైన వీరులను ఏ యుక్తితో జయిస్తారో నేను చెబుతాను, వినండి. పూర్వము దేవాసుర సంగ్రామ సమయంలో బ్రహ్మదేవుడు ఇంద్రాది దేవతలతో, దేవతలారా, విజయం పొందాలని కోరుకునే వీరులు సత్య దయాధర్మాలు ఉద్యమం ద్వారా విజయాన్ని పొందినట్లుగా బలపరాక్రమాల ద్వారా పొందలేరు. కాబట్టి ధర్మాధర్మాలను, లోభాన్ని చక్కగా గుర్తెరిగి గర్వాన్ని విడిచి ఉత్సాహంతో యుద్ధం చేయండి. ధర్మం ఎక్కడుందో ఆ పక్షమే విజయం పొందుతుంది అని చెప్పాడు. రాజా, ఈ ప్రకారంగా చూస్తే యుద్ధంలో మనకు విజయం తథ్యమని మీరు కూడా గ్రహించవచ్చును. కృష్ణుడు ఎక్కడ ఉంటే విజయం అక్కడ ఉంటుందని నారదుల వారు పదే పదే అంటూ ఉంటారు. శ్రీకృష్ణుడి గుణాలలో విజయం కూడా ఒకటి. అది ఎప్పుడూ అతనిని వెన్నంటి ఉంటుంది. గోవిందుని తేజస్సు అనంతము. అతడు సాక్షాత్తు సనాతన పురుషుడు. కాబట్టి ఈ శ్రీకృష్ణుడు ఎక్కడ ఉంటాడో ఆ పక్షానికే విజయము లభిస్తుంది. విశ్వంభరుడైన శ్రీకృష్ణుడు కూడా మీ విజయాన్నే కాంక్షిస్తున్నాడు. కాబట్టి మీరు దుఃఖించడానికి తగిన కారణమేదీ నాకు కనిపించడం లేదు అని ఓదార్చాడు. తదనంతరము యుధిష్ఠిర మహారాజు భీష్ముడిని ఎదిరించడానికి వ్యూహాకారంలో ఉన్న తన సేనను ముందుకు నడవమని ఆజ్ఞాపించాడు. అతని రథము ఇంద్రుని రథంలాగా సుందరంగా ఉంది. దానిపై యుద్ధ సామాగ్రి ఉంది. అతడు దానిపై బయలుదేరగానే అతని పురోహితుడు శత్రునాశనమగుగాక అని చెప్పి ఆశీర్వదించాడు. బ్రహ్మర్షులు, వేద పండితులు జప మంత్ర ఔషధుల ద్వారా అన్ని వైపుల నుండి స్వస్తి వచనం చేయసాగారు. యుధిష్ఠిరుడు కూడా వస్త్రాలు, గోవులు, పండ్లు, పూలు, బంగారు నాణాలు బ్రాహ్మణులకు దానమిచ్చి యుద్ధానికి బయలుదేరాడు. భీమసేనుడు నీ పుత్రులను సంహరించడానికి మహాభయంకర రూపాన్ని దాల్చాడు. అతనిని చూచి మీ యోధులందరూ కంగారు పడిపోయారు. భయం వల్ల వారి సాహసం నీరుగారిపోయింది. ఇటుపక్క శ్రీకృష్ణుడు అర్జునుడితో, నరోత్తమ, కురు కుల పతాకాన్ని ఎగురవేసే భీష్మాచార్యులు తన సేనా మధ్య భాగంలో నిలిచి సింహంలా మన సైనికుల వైపు చూస్తున్నాడు. మేఘాలు సూర్యుడిని కప్పివేసినట్లుగా ఈ సైన్యాలన్నీ ఈ మహానుభావుని చుట్టుముట్టి ఉన్నాయి. నీవు ముందుగా ఈ సేనలన్నింటినీ చంపి తరువాత భీష్మునితో యుద్ధం చేయాలని కోరుకో అన్నాడు. అనంతరం శ్రీకృష్ణ భగవానుడు కౌరవ సైన్యం వైపు చూపు సారించి యుద్ధ సమయం సమీపించిందని గ్రహించి అర్జునుడి హితం కోరి అతనితో, మహాబాహు, శత్రువులను ఓడించడానికి యుద్ధం ప్రారంభించడానికి ముందు పవిత్రుడివై దుర్గాదేవిని స్తుతించు అని చెప్పాడు. వాసుదేవుడు ఇలా ఆజ్ఞాపించగా అర్జునుడు రథం నుండి కిందికి దిగి చేతులు జోడించి దుర్గాదేవిని ఈ విధంగా స్తుతించాడు. మందరాచలం నివాసంగా కలిగి సిద్ధుల సేనలకు నాయకురాలివి అయిన పూజ్యురాల, నీకు అనేక నమస్కారాలు. కుమారి, కాళి, కాపాలి, కపిల, కృష్ణ, పింగళ, భద్రకాళి, మహాకాళి మొదలైన నామాలతో ప్రసిద్ధికెక్కినది నీవే. నీకు అనేక నమస్కారాలు తల్లి. దుష్టులపై ప్రచండ కోపం చూపుతావు కనుక నిన్ను చండి అంటారు. భక్తులను కష్టాల నుండి తరింపజేస్తావు కనుక తారిణివి అయ్యావు. నీ శరీరము దివ్యవర్ణంతో శోభిస్తూ అతి సుందరమై ఉంటుంది. నీకు నేను ప్రణమిల్లుతున్నాను. మహాభాగా, నీవే సౌమ్యవు, మిక్కిలి రూపవతివి అయిన కాత్యాయనివి, నీవే కరాళ రూపధారిణివి అయిన కాళివి. జయ విజయ నామాలతో విఖ్యాతి చెందినది నీవే. నెమలిపించం నీ ధ్వజం, అనేక రకాల ఆభరణాలు నీ శరీరానికి శోభను ఇనుమడింపజేస్తున్నాయి. త్రిశూల, ఖడ్గ, కేటకాది ఆయుధాలను ధరించి ఉంటావు. నందగోప వంశంలో నీవు అవతరించావు కనుక గోపీశ్వరుడివి అయిన శ్రీకృష్ణునికి నీవు చెల్లివి. గుణాలలో ప్రభావంలో నీవు సర్వశ్రేష్ఠురాలవు. మహిషాసుర రక్తం ప్రవహింపజేసి నీవు సంతుష్టి చెందావు. కుశిక గోత్రంలో జన్మించావు కనుక కౌశికి అని పేరుతో ప్రసిద్ధికెక్కావు. పీతాంబరధారిణివి. శత్రువులను చూచి నీవు అట్టహాసం చేసినప్పుడు నీ ముఖం చక్రంలా ఉదీప్తమై ఉంటుంది. యుద్ధం నీకు మిక్కిలి ప్రీతి. నీకు అనేక నమస్కారాలు తల్లి. ఉమా, శాంకరి, శ్వేత, కృష్ణ, కైటభనాశిని, హిరణ్యాక్షి, విరూపాక్షి, సుధూమ్రాక్షి మొదలైన అనేక నామాలు ధరించిన దేవి, నీకు అనేక ప్రణామాలు. నీవు వేదాలకు శృతివి. నీ రూపం అత్యంత పవిత్రం. వేదాలు, బ్రాహ్మణులు నీకు ప్రియమైనవి. జాతవేదుడైన అగ్ని యొక్క శక్తివి నీవే. జంబూ కటక మందిరాలలో నీ నిత్య నివాసం. సమస్త విద్యలలో బ్రహ్మ విద్యవు. ప్రాణులలో మహానిద్రవు నీవే. భగవతి, నీవు కార్తికేయునికి తల్లివి. దుర్గమ స్థానాలలోనూ నివసించే దుర్గవు. స్వాహ, స్వద, కళ, కాష్ట, సరస్వతి, వేదమాత, సావిత్రి, వేదాంతం ఇవన్నీ నీ నామాలే. మహాదేవి, నిన్ను నిర్మల చిత్తంతో స్తుతించాను. నీ దయ వలన ఈ రణభూమిలో నాకు ఎల్లప్పుడూ జయము కలుగుగాక. తల్లి, నీవు ఘోరారణ్యాలలో, భయంకరమైన దుర్గమ స్థానాలలో, భక్తుల ఇళ్లలో, పాతాళంలో కూడా నిత్యము నివసిస్తూ ఉంటావు. యుద్ధంలో దానవులను ఓడిస్తావు. నీవే జంభినివి, మోహినివి, మాయవు, హ్రీ శ్రీ సంధ్యవు, ప్రభావతివి, సావిత్రివి, జననివి, తుష్టి పుష్టి ధృతి, సూర్యచంద్రులను ప్రకాశింపజేసే కాంతివి కూడా నీవే తల్లి. ఐశ్వర్యవంతుల విభూతివి నీవే. యుద్ధభూమిలో సిద్ధచారణులు నిన్ను దర్శిస్తారు. సంజయుడు ఇంకా చెబుతున్నాడు, రాజా, అర్జునుడి భక్తిని చూసి మానవులపై దయచూపే దేవి శ్రీకృష్ణ భగవానుని ఎదుట ఆకాశంలో ప్రత్యక్షమై, పాండునందన, నీవు కొద్ది రోజులనే శత్రువులపై విజయాన్ని పొందుతావు. నీవు సాక్షాత్తు నరుడివి. నీకు నారాయణుడు సహాయకుడుగా ఉన్నాడు. నిన్ను ఎవరూ అణచలేరు. వజ్రధారి అయిన ఇంద్రునికే నీవు అజేయుడువు. ఇక శత్రువుల మాట చెప్పేదేముంది అని పలికింది. వరదాయిని అయిన ఆ దేవి ఇలా చెప్పి క్షణకాలంలోనే అంతర్ధానమైపోయింది. వరాన్ని పొందడంతో అర్జునుడికి విజయం గూర్చిన నమ్మకం కలిగింది. అతడు తిరిగి రథం ఎక్కాడు. కృష్ణార్జునులు ఒకే రథంపై ఎక్కి తమ దివ్య శంఖాలను ఊదారు. రాజా, ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడే ద్యుతి కాంతి ఉంటాయి. ఎక్కడ లజ్జ ఉంటుందో అక్కడే సంపద సుబుద్ధి ఉంటాయి. అలాగే ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడే శ్రీకృష్ణుడు, ఎక్కడ శ్రీకృష్ణుడో అక్కడే విజయము ఉంటాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము శ్రీమద్ భగవద్గీతలోని అర్జున విషాద యోగం గురించి చెప్పుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.